హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. డే 3 అద్భుతంగా సాగింది. ఇండియా వర్సెస్ ఇంగ్లాండ్ second test match. So super. కాకపోతే ఇంగ్లాండ్ పోరాడినప్పటికీ టీ సెషన్ నుంచి ఎప్పుడైతే వచ్చారో ఇండియా గేమ్ ఆన్ అని చెప్పుకోవచ్చు. డ్రైవర్ సీట్లో ఉందా అంటే హాఫ్, అంటే ఇన్నింగ్స్ ముగిసే సమయానికల్లా, ఇంగ్లాండ్ ఇన్నింగ్స్ ముగిసే సమయానికల్లా. కాకపోతే మంచి లీడే వచ్చింది. కొంచెం మిస్టేక్స్ చేశారు. ఆ మిస్టేక్స్ని కొంచెం కరెక్షన్ చేసి ఉంటే ఇంకా బాగుండేది. సో ఎలా సాగింది, ఏంటి, ఎలాంటి మిస్టేక్స్ ఉన్నాయని వివరాలకు వెళ్ళిపోకంటే ముందు గైస్, ఈ ఏవైతే మనకి బంగ్లాదేశ్తో జరిగేటువంటి T20 ODI series ఉంది కదా, అక్కడికి మోడీ సర్కార్ పర్మిషన్ అయితే ఇవ్వలేదని చెప్పుకోవచ్చు. బంగ్లాదేశ్కి ఎట్టి పరిస్థితుల్లో టీమిండియా ప్లేయర్స్ని పంపించేదే లేదని క్లియరెన్స్ కూడా ఇవ్వలేదు కేంద్ర ప్రభుత్వం. సో దానికి కట్టుబడి ఉన్నట్టు కూడా బీసీసీఐ ఉంది అని చెప్పుకోవచ్చు. అయితే బంగ్లా క్రికెట్ బోర్డు మీడియా రైట్స్ కొనుగోలు చేయడానికి ట్రై చేసింది. ఎప్పుడైతే ఇండియన్ గవర్నమెంట్ గ్రీన్ సిగ్నల్ ఇవ్వలేదో దాన్ని రద్దు చేసుకోవాల్సి వచ్చింది. సో మరి ఆ విండో ఖాళీగానే ఉంది కాబట్టి మరి బీసీసీఐ ఏమైనా సిరీస్ ప్లాన్ చేస్తుందా లేకపోతే ఈ సిరీస్ని పోస్ట్పోన్ చేస్తుందా అనేది కూడా ఇంకా తేలాల్సి ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో ఓవర్ నైట్ స్కోర్ 77 వద్ద ప్రారంభించిన ఇంగ్లాండ్కి మంచి స్టార్టే రావడం అయితే జరిగింది. ఎందుకంటే స్టార్టింగ్లో స్టార్ట్ అయితే రావడం జరిగింది. కానీ మొహమ్మద్ సిరాజ్ వికెట్స్ ఒకే ఓవర్లో 2 వికెట్స్ తీసుకున్నాడు. సెట్ అయినటువంటి రూట్ని అవుట్ చేశాడు. రూట్ని అవుట్ చేసిన నెక్స్ట్ బాల్కే బెన్ స్టోక్స్ కూడా అవుట్ అయ్యాడు. అయితే బెన్ స్టోక్స్ ఈ సిరీస్లో సెకండ్ టైం మొహమ్మద్ సిరాజ్ బౌలింగ్లో అవుట్ అవ్వడం, ఫస్ట్ టెస్ట్లో కూడా అవుట్ చేశాడు, ఇప్పుడు మళ్ళీ చేశాడని చెప్పుకోవచ్చు. ఫస్ట్ తను ఎదుర్కొన్న బాల్లోనే అది సర్ప్రైజింగ్ డెలివరీ అనిపించింది బెన్ స్టోక్స్కి. సో మొత్తానికి గోల్డెన్ డక్గా వెనుదిరిగాడు. అయితే వీళ్ళిద్దరు వెళ్ళిపోయే సమయానికి score 84 for the loss of 5. ఆ తర్వాత Jamie Smith and Harry Brook ఇద్దరు కలిసి మంచి పార్ట్నర్షిప్ అయితే చేశారు. అంతా ఇంత కాదు, సాలిడ్ ఫౌండేషన్ నిర్మించారని చెప్పుకోవచ్చు.
సెకండ్ సెషన్ మొత్తం ఒక్క వికెట్ కూడా తీయలేదు. ఇంగ్లాండ్ పూర్తిగా డామినేషన్ అయితే చేసింది. ఫస్ట్ సెషన్లో రెండు వికెట్లు తీసినప్పటికీ 100+ రన్స్ అయితే చేసింది. ఇంగ్లాండ్ ఆధిపత్యం అని చెప్పుకోవచ్చు ఫస్ట్ టూ సెషన్స్లో. కాకపోతే సెకండ్ సెషన్ ఇంకా ఘోరంగా అని చెప్పుకోవచ్చు. అసలు ఎక్కడ కూడా ఇండియా గేమ్లో ఉన్నట్టు లేదు, ప్లాన్స్ చేసినట్టు లేదు. సో స్పిన్నర్స్ దగ్గర నుంచి కూడా అంతగా లేదని చెప్పుకోవచ్చు ప్లానింగ్. వాషింగ్టన్ సుందర్ కానీ జడేజా కానీ ఎక్కడ కూడా వాళ్ళు ప్లాన్ చేసినట్టు లేదు. వాళ్ళు కూడా రన్స్కి అయితే వెళ్ళారు. సో టీ బ్రేక్కి వెళ్ళేటప్పటికి స్కోర్ 350+ ఉంది. వాళ్ళ పార్ట్నర్షిప్ వచ్చేసి 271 ఉంది. అయితే ఎప్పుడైతే 387కి వికెట్ అయితే పడిందో అక్కడ నుంచి మొత్తం సైకిల్ స్టాండ్ అని చెప్పుకోవచ్చు. 158 రన్స్ చేసి హ్యారీ బ్రూక్ అవుట్ అయ్యాడు. జేమీ స్మిత్ 184 రన్స్ వరకు నాట్అవుట్లోనే ఉండాల్సి వచ్చింది. సో ఆరుగురు డక్అవుట్లు అయ్యారని చెప్పుకోవచ్చు ఈ ఎంటైర్ ఇన్నింగ్స్లో మొత్తం. ఫస్ట్ ఓపెనర్స్ ఇద్దరు ఓపెనర్స్ ఓలీ పోప్ వన్ డౌన్లో వచ్చిన ఓలీ పోప్ డక్అవుటే, Ben Duckett duck out, captain duck out, తర్వాత టైలెండర్స్ ఎవరైతే బౌలర్స్ ఉన్నారో వాళ్ళు కూడా డక్అవుట్. సో ఆరుగురు డక్అవుట్లు అయితే అయ్యారు. సో మొహమ్మద్ సిరాజ్, ఆకాష్ దీప్ ఇద్దరే నడిపించారు బౌలింగ్ భయం అని చెప్పుకోవచ్చు. ఎక్స్ట్రాస్ 19 ఎక్స్ట్రాస్ అయితే ఇచ్చారు. మొహమ్మద్ సిరాజ్ ఏకంగా 6 వికెట్లు అయితే తీసుకున్నాడు 70+ రన్స్ ఇచ్చి. 80+ రన్స్ ఇచ్చి ఆకాష్ దీప్ 4 వికెట్స్ తీసుకున్నాడు. వీళ్ళిద్దరే ఆధిపత్యం చెలాయించారు ఇండియాని అని చెప్పుకోవచ్చు. వీళ్ళిద్దరు లేకపోతే అసలు ప్రసిద్ధ్ కృష్ణ మాత్రం ఏ మాత్రం పాఠాలు నేర్చుకున్నట్టు అనిపించలేదని చెప్పుకోవచ్చు. ఫస్ట్ టెస్ట్ నుంచి చాలా ఘోరంగా పరుగులు ఇచ్చాడు. ఎప్పుడైతే 84 5 వికెట్స్కి పోయిన తర్వాత మొమెంటం ఇంగ్లాండ్ వైపు వచ్చింది అంటే ఒకే ఓవర్లో వాళ్ళు కొట్టినటువంటి 3 ఫోర్లు ఒక 6 ఏదైతే ఉందో ప్రసిద్ధ్ కృష్ణ బౌలింగ్లో, అక్కడి నుంచి మొమెంటం మొత్తం ఇంగ్లాండ్ వైపు రావడం అయితే జరిగింది. సెట్ అయ్యారు, బాల్ని చూస్తున్నారు, అద్భుతంగా ప్లాన్స్ చేసి ఎప్పుడైతే బౌండరీ కావాలో అప్పుడు బౌండరీ కొడుతున్నారు, ఎప్పుడైతే డిఫెన్స్ ఆడాలో అప్పుడు డిఫెన్స్ చేస్తున్నారు, ఎప్పుడైతే వన్స్ టూస్ని కన్వర్ట్ చేయాలో అది కూడా చేశారు. సో ఫలితంగా 303 పార్ట్నర్షిప్ అయితే చేశారు ఇద్దరు కలిసి. 303 పార్ట్నర్షిప్ చేసిన తర్వాత ఎప్పుడైతే 387 దగ్గర వికెట్ పడినప్పటి మొత్తం ఇండియా గేమ్ అని చెప్పుకోవచ్చు. ఆకాష్ దీప్ ఈ వికెట్ని అందించాడు హ్యారీ బ్రూక్ని అవుట్ చేసి. తర్వాత మొహమ్మద్ సిరాజ్ మొత్తం విజృంభించడం అయితే జరిగింది.
ఫలితంగా ఇండియాకి 180 లీడ్ వచ్చింది. సెకండ్ ఇన్నింగ్స్ని ఆరంభించిన టీమిండియా పర్లేదు, 51 రన్స్ ఓపెనింగ్ పార్ట్నర్షిప్ అయితే రావడం జరిగింది. సో యశస్వి జైస్వాల్ 28 రన్స్ చేసి అవుట్ అయ్యాడు. యశస్వి జైస్వాల్ అవుట్ అయిన తర్వాత కరుణ్ నాయర్తో కలిసి 13 రన్స్ పార్ట్నర్షిప్ అయితే ఇప్పటికీ ఉంది. కరుణ్ నాయర్ 7 రన్స్ వద్ద ఉండగా కేఎల్ రాహుల్ 28 రన్స్ వద్ద ఉండడం అయితే జరిగింది. ఇక యశస్వి జైస్వాల్ ఏదైతే మనం చెప్పుకున్నామో ఫస్ట్ టెస్ట్కి ముందు ఆ రికార్డ్ని అయితే బ్రేక్ చేశాడు. ఏది రాహుల్ ద్రవిడ్ అండ్ వీరేంద్ర సెహ్వాగ్ యొక్క రికార్డ్ని కూడా బ్రేక్ చేశాడు. 2000 రన్స్ మైల్ స్టోన్కి అయితే వెళ్ళాడు. అదే కాకుండా సునీల్ గవాస్కర్ యొక్క రికార్డ్ని కూడా బ్రేక్ చేశాడు. 49 ఇయర్స్ రికార్డ్ని బ్రేక్ చేశాడు. ఇక వచ్చిన ఫస్ట్ వికెట్ కూడా జాష్ టంకే రావడం అయితే జరిగింది. అది యశస్వి జైస్వాల్ 28 రన్స్ చేసి అవుట్ అయ్యాడు కదా, ఆ వికెట్ జాష్ టంకే రావడం అయితే జరిగింది, ఎల్బిడబ్ల్యూ. మరి ఈరోజు ఇప్పుడైతే ఇండియాకి లీడ్ 244 అయితే ఉండడం అయితే జరిగింది. మరి లీడ్ అయితే మంచిగానే ఉంది. ఈరోజు టీ సెషన్ అయిపోయేలోపు ఏదైతే థర్డ్ సెషన్లో నాకు తెలిసి ఒక 30-40 ఓవర్స్ ఆడిన తర్వాత ఎండ్ ఆఫ్ డేస్ ప్లే ఒక 10 ఓవర్స్ ఉందనంగా ఇంగ్లాండ్కి బ్యాటింగ్ అప్పచెప్తే బాగుంటుంది. మేబీ 450 లీడ్ పెడితే శుభ్మన్ గిల్ ఎలాగో మళ్ళీ రన్స్ చేస్తే చెప్పలేము. ఇప్పుడైతే వీళ్ళు మంచిగా లీడ్ చేస్తున్నారు కరుణ్ నాయర్ అండ్ కేఎల్ రాహుల్. ఇది ఇలాగే కొనసాగాలని అయితే ఆశిద్దాం. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.